రామచంద్ర, లోకంలో జరిగే నేరాలన్నీ ఓ పట్టిక రాయవయ్యా. నేరం పేరు, ఎవరు చేశారు, తప్పించుకున్న అవన్నీ పక్కనట్టే కారణాలు చూడు, ఎందుకు చేశారు. ఖచ్చితంగా సంతానం మీద వ్యామోహంతోనే నేరాలన్నీ జరుగుతున్నాయి లోకంలో. అంచేత పాపం దాగదు, నిజం నిప్పు లాంటిది, అది ఆగదు. దాన్ని ఎదుర్కోవాలంటే ఒప్పుకోవడం ఒక్కటే పరిష్కారం, రెండో పరిష్కారం లేదు. ఎందుకు ఒప్పుకోలేకపోతున్నా? మమకారం కారణంగా. మరి ఏమయ్యా, ఇంత నేరం చేసిన నీ కొడుకు మీద నీకు మమకారం ఉంది కదా, అక్కడెవరో తల్లిదండ్రులు ఆ తొమ్మిదేళ్ల పిల్లని కోల్పోయి కడుపు తడువుకుని ఏడుస్తున్నారే, వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి పిల్లలు ఉండద్దా? మనకే ఉండాలా? ఈ మొత్తానికి కారణం ఒకటేనండి. నేను ఎవరిని అనడం కోసం ఈ మాట చెప్పట్లా. దేహాత్మభ్రాంతి, దేహమే నేను, దేహమే నేను, శంకరాచార్య చెప్పిన కారణం దేహాత్మభ్రాంతి. ఆ దేహాత్మ భ్రాంతి నుంచి బయటపడనంత వరకు ఆత్మహత్యలు, హత్యలు, మానభంగాలు జరుగుతూనే ఉంటాయి. అద్వైతం ఒక్కటే దానికి పరిష్కారం.